నమస్తే, welcome to STV news. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ శివాలయం చౌరస్తాలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మరియు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాటా శ్రీనివాస్ గౌడ్ పిలుపు మేరకు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మండల మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలను బేషరతుగా వెనక్కి తీసుకోవాలని, అలాగే బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని యెడల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, అన్ని వర్గాల నాయకులను సమానంగా చూసుకుంటుందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దళితులను ఎంతగానో అవమానించారని అన్నారు. అసెంబ్లీ స్పీకరు దళిత నాయకుడని తెలిసి కూడా ఆయనపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు జగదీశ్వర్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ అధ్యక్షులు శశిధర్రెడ్డి, బీరంగూడ దేవాలయ చైర్మన్ సుధాకర్, మండల నాయకులు దేవదానం, తాజా మాజీ కౌన్సిలర్ మున్నా రమేష్, మల్లేష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగదీశ్వర్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. జగదీశ్వర్ రెడ్డి, కేసీఆర్.
మరి దళిత స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ గారిని మరి ఏదైతే అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారు మరి ఒక దళితుడైనటువంటి స్పీకర్ని ఆయన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ అనుచిత వ్యాఖ్యలకు మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మరి వారి పిలుపు మేరకు మరి పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఇక్కడ ఇన్ఛార్జి గారు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి పిలుపు మేరకు మరి యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీలో మరి మున్సిపాలిటీ అందరి తరఫున మరి యొక్క జగదీశ్వర్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మరి ఈ యొక్క జగదీశ్వర్ రెడ్డి ఆయన యొక్క అహంకారానికి ప్రతీకారకంగా మరి ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు క్షమాపణ చెప్పాలని మా పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున, అమీన్పూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ తరఫున క్షమాపణ చెప్పాలని మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ తెలియజేస్తున్నాం.
మా రాష్ట్ర పిసిసి పిలుపు మేరకు, పటాన్చెరు ఇన్ఛార్జ్ పిలుపు మేరకు, మా సీనన్న పిలుపు మేరకు జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ అంటివేట అయింది. ఎందుకంటే ఒక ఒక స్పీకర్ను పట్టుకొని, పెద్ద స్థానంలో ఉన్న స్పీకర్ పట్టుకొని ఆయన ఇష్టం ఉన్నట్టు అనుచిత వ్యాఖ్యలు చేసుడు చాలా బాధాకరము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రజాపాలనలో వాళ్ళు ఇంకా టీఆర్ఎస్ అధికారం ఉందనుకుంటారు, వాళ్ళది ఇంకా అహంకారం తగ్గలేదు. ప్రజలు ఎన్నడో బుద్ధి చెప్పిరు, వీడికి 14 ఏళ్ళు కిందనే వాళ్ళకి బుద్ధి చెప్పి ఇంటికి పంపించినా అని ఇంకా అహంకారం తగ్గలేదు. ఎందుకంటే ఒక కాంగ్రెస్ పాలనలో అన్ని వర్గాలకు ఒక స్పీకర్ను, ఒక దళిత స్పీకర్ను కూర్చోబెట్టిందంటే మా రేవంత్ అన్నకే చాలా ఘనత దక్కుతుంది. ఈ ప్రజాపాలనలో అన్ని వర్గాలకు ఉన్నాయని ఇది జగదీశ్వర్ రెడ్డి కంపల్సరీ అందరు కానీ క్షమాపణ చెప్పాలి దళితులకు కంపల్సరీ. అహంకారం ఉంటే మీ ఆల్రెడీ 4 టైర్లు ఊసిపోయినాయి, ఖాళీ ఇంజనే ఉన్నది, ఆ ఇంజన్నే కాపాడుకోరి, ఇంకా ఆ ఇంజన్ కూడా అయిపోతుంది ఇంకో 2-3 నెలలల్లా. ఇంకా స్థానిక సమస్యలు వస్తే ఊడ్చిపెట్టుకొని పోతుందని ఈ సభాముఖంగా
ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు, అదేవిధంగా మరి పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారైనటువంటి మా నాయకుడు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి యొక్క పిలుపు మేరకు బీరంగూడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి మరి బీరంగూడ గుట్ట చౌరస్తాలో మేమందరం ఈ కూడలిలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి పిలుపు మేరకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి మరి జగదీశ్వర్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఒక దళిత స్పీకర్ పైన, ఒక దళిత సభానాయకుడి పైన తన యొక్క నియంతృత్వం, ఒక అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలు ఒక దళితుల్ని కించపరుస్తూ అవమానపరుస్తూ మరి తను మాట్లాడినటువంటి మాట ఈరోజు మనమందరము చూస్తూ ఉన్నాము, నిన్న వింటా ఉన్నాం అందరము టీవీలలో మాధ్యమాల ద్వారా. ఒక దళితుని కాంగ్రెస్ పార్టీ సభాధిపతిగా గౌరవించుకున్నటువంటి పక్షంలో మరి కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఘనమైనటువంటి చరిత్ర ఉంది. కాంగ్రెస్ పార్టీ దళితులను పైకి తీసుకొచ్చి దళితుల యొక్క అభ్యున్నతి కొరకు వాళ్ళు పోరాడి మరి మేము అత్యున్నతమైనటువంటి స్థానంలో మరి రాష్ట్రపతి స్థానాన్ని ఇచ్చినటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. మరి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు తెలంగాణ ఉద్యమంలో అనేక సార్లు నేను దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానంటని చెప్పేసి దొంగ మాటలు చెప్పేసి మరి తెలంగాణ వచ్చిన తర్వాత మరి వారి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి ఉన్నటువంటి మాజీ మన డిప్యూటీ ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా తీసేసి, రాజయ్య గారిని తీసేసి తన యొక్క మరి అబద్ధపు మాటలను నిరూపించుకోవడం జరిగింది. ఈరోజు మేము ఒకటే కాంగ్రెస్ పార్టీ నుంచి మేమందరము హెచ్చరిస్తా ఉన్నాం, ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి గారు, ఖబర్దార్ కేసీఆర్ గారు, దళితుల పట్ల మీరు ఈరోజు ఎంత అవమానకరమైనటువంటి ప్రవర్తనతో మీరు ధోరణితో మీరు వ్యవహరిస్తున్నారంటే మేము అసహనము మరి వ్యక్తం చేస్తే ఒక గుర్తు పెట్టుకోవాలి, రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఈరోజు ఒక దళితుడైనటువంటి మాటను మీరు మర్చిపోవద్దు. ఒక దళితుడైనటువంటి అంబేద్కర్ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగంలో మరి చట్టంలు ఇవన్నీ కూడా మనము చేసుకొని మీరు కూడా మరి రాజ్యాంగ పరంగానే ప్రజలు ఈరోజు ఓట్లేస్తే మీరు మరి అసెంబ్లీలో కూర్చోవడం జరిగింది. అదొకటి మీరు మర్చిపోవద్దు. దళితుడు రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే మీరు కూడా ఒక ప్రజానాయకుడు ఎన్నికయ్యి మరి ఓట్ల ద్వారా మీరు అసెంబ్లీలో కూర్చున్నటువంటి చరిత్ర ఈరోజు ఒక దళితునుకున్నదన్నటువంటి సంగతి మీరు మర్చిపోవద్దని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి గారు, మరి దళితుల పట్ల లేకపోతే దళితుల పైన మీరు చేసినటువంటి వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకొని మరి సవ్య సమాజంతో మీరందరూ కూడా మరి బేషరతుగా క్షమాపణ చెప్పాలని సందర్భంగా వ్యవహరిస్తా ఉన్నాం. కాబట్టి మరి అధిష్టానము, బీఆర్ఎస్ అధిష్టానం కూడా మరి మీరు గమనించండి, మీరు చేసినటువంటి నియంత్రిత పోకడలు ఇంకా ఎప్పటికి కూడా సాగవు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని దీవించినారు, ఆశీర్వదించినారు. మరి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో సమానత్వం ఉంది. కాంగ్రెస్ పార్టీలో బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థానం ఉందని మరి ప్రజలందరూ కూడా ఈరోజు మద్దతు ఇచ్చి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి తీసుకొచ్చినటువంటి చరిత్ర మాది. గుర్తుపెట్టుకోవాలి. ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈసారి ఇప్పటికైనా కానీ మరి మీరు బేషరతుగా క్షమాపణ చెప్పి మరి సమాజం ముందుకు మీరు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.